బెల్లం వాలంటీర్స్, బెల్లం వాలంటీర్స్ ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం అందజేయండి. ప్రసాదం కొద్ది కొద్దిగా పంచండి.
బాబు గద్దెల మీద కూడా బంగారం ఉండనియండి, మొత్తం తీసేయకండి. భక్తులు వస్తే కొంచెం కొంచెం అది చితగొట్టి కొంత ఇయ్యండి, కానీ మొత్తం అట్లా తీసేయకండి. అక్కడ అక్కడ పెట్టకండి, ఇటు ఇటు గద్దెల మీద ఉన్న వాళ్ళకు కొంత కొంత పంచుతుండండి. బయటికి అంతా తీయకండి, దేవుడి గద్దెల మీద ఉండనియండి. దయచేసి అక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరు ఉన్నారో అక్కడ పంపడమే కొద్దిగా స్లోగా ఇవ్వండి. ఆ లైన్లు ఉన్నాయి కదా, లైన్లలో నిలబెట్టండి. కానీ ఈ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర సమ్మక్క గద్దెల వైపు వచ్చే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కానీ సారలమ్మ దగ్గర కానీ గుడి లోపలికి వచ్చేటప్పుడు మీరు కొద్ది కొద్దిగా పంపండి, ఇక్కడ ఒత్తిడి అవుతుంది. ఎక్కడున్నా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరున్నారో దయచేసి చూసుకోండి. ఆ ఎంట్రన్స్ దగ్గర కొద్దిగా స్లో చేసుకుంటూ పంపండి. ఇక్కడ లైన్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం తీయకండి దేవుడి దగ్గర నుంచి, దేవుడి దగ్గర ఉండనియండి. చిన్న చిన్న ముద్దలు ఉంటే జనాలకు ఇవ్వండి. అక్కడ చితగ్గొట్టి లైన్ నిలబెట్టకుండా వాళ్ళ చేతుల్లోకి వేయండి. టక టక అక్కడ లైన్ పెట్టకండి, అక్కడ నిలబెట్టకండి. బాబు కానిస్టేబుల్ ఆ గద్దె కాడ ఎవరే అక్కడ? అక్కడ సారలమ్మ గద్దె దగ్గర కూడా, సారలమ్మ గద్దె దగ్గర కూడా అటు సైడ్ ఇటు సైడు జనాలు పెరుగుతున్నారు కాబట్టి దయచేసి పోలీస్ అధికారులు కూడా అలర్ట్గా ఉండాలి. అక్కడ గద్దెల చుట్టూ ఎక్కువ మంది ఆ భక్తులు ఆగుతున్నారు. లైన్లలో ఎవరైతే పోలీస్ అధికారులు డ్యూటీలో ఉన్నారో వారందరూ కూడా కానిస్టేబుల్ను అలర్ట్ చేయండి. ఆ మెయిన్ గేట్ దగ్గర చూసుకోండి, మెయిన్ గేట్ దగ్గర. ఏ వాలంటీర్ బాబు, ఏ ఎల్లో, అక్కడ ఎందుకు అంతసేపు నిలబెడతారు మీరు? అంతసేపు నిలబెట్టద్దు, అది మీరు పైనుంచి వేయాల్సిందే తప్ప అంతసేపు నిలబెట్టద్దు. పైనుంచి వేయండి కానీ అంతసేపు నిలబెట్టద్దు. సౌండ్ వస్తుందా? అక్కడ ఆ ఆర్చి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు అక్కడ కొద్దిగా రద్దీ పెరుగుతుంది. మెయిన్ దగ్గర గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఎవరున్నారు అక్కడ కొంచెం తగ్గించుకుంటూ పంపించండి. అటు కూడా సారలమ్మ గద్దె దగ్గర కూడా
Saralamma గద్దెల మీద ఉన్న డ్యూటీ పాయింట్లో ఉన్న స్టాఫ్కి విజ్ఞప్తి, కాసేపట్లో సారలమ్మ గద్దె దగ్గర శుభ్రం చేసి ముగ్గులు వేయటానికి పూజారులు వస్తున్నారు. మధ్యాహ్నం ఈరోజు సాయంత్రం అమ్మవారు వచ్చే సమయం కాబట్టి ఆ సారలమ్మ గద్దె మొత్తం ఆ చుట్టూరు కూడా ముగ్గులు వేసే కార్యక్రమం ఒకటి ఉంది. కాబట్టి ఆ అమ్మవారి ఏరియా మొత్తం శుభ్రం చేసి గేటు తాళాలు వేసుకుని ఆ డ్యూటీ పాయింట్లో ఉన్నవాళ్ళు మీ రిలీవర్ వచ్చే వరకు ఉండండి, మీరు కూడా ఉండండి. ఆ పూజా కార్యక్రమం అయిపోయాక రిలీవ్ అవ్వండి. 2 గంటలకు రావాల్సిన డిప్యుటేషన్ స్టాఫ్ కూడా వచ్చి విధుల్లో ఉండవలసిందిగా తెలియజేస్తున్నాం.